ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే యెహోవా యాజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడవక ఉరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము. ఇర్మియా గ్రంథం ముప్పది ఒకటవ అధ్యాయము పదహారో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే ప్రియులారా, డెబ్బది సంవత్సరాలు బబులోను చెరలో మ్రగ్గిపోతూ హృదయము నిండా వేదన, కంటి నిండా కన్నీరుతో ఎటువంటి నిరీక్షణకు ఆధారము లేని పరిస్థితుల్లో బ్రతుకుతున్న ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి దేవుడిస్తున్న అద్భుతమైన వాగ్దానము. నిజమే ప్రియులారా, వారు చాలా దుఃఖముతో ఉన్నారు. కానీ ఈ మాటలు వారిని చాలా ఆనందపరిచాయి. ఎందుకంటే దేవుడు మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. దేవుడు ఎంత స్పష్టంగా మాట్లాడాడు అంటే దేవుడు వారిని ఎలా బయటకు తీసుకువస్తాడో, వచ్చేటప్పుడు వాళ్ళు ఎలాంటి సమృద్ధితో తిరిగి వస్తారో, ఎటువంటి కార్యాలు చేయబోతున్నాడో, ఆ మహా బలవంతుడైన బబులోను రాజు చేతిలో నుండి ఎలా విడిపిస్తాడో దేవుడు అద్భుతమైన రీతిలో మాట్లాడుతూ వారిని బలపరచడమే కాదు, దేవుడిచ్చిన వాగ్దానము చొప్పున వారి జీవితంలో జరిగించాడు. ప్రియులారా, ఆ మహా బబులోను చెర నుంచి వారిని విడిపించాడు. అంతకు ముందు వారి జీవితంలో సంతోషము లేదు, ఆనందము అనేది వారి జీవితంలో ఎక్కడ కూడా కనబడలేదు. అటువంటి దుఃఖకరమైన పరిస్థితులలో వారున్నప్పుడు దేవుడు వారికి వాగ్దానము ఇవ్వడమే కాదు గాని మరలా వారు కోల్పోయిన సంతోషాన్ని, వారు కోల్పోయిన ఆనందాన్ని, వారు కోల్పోయిన ఆశీర్వాదాన్ని దేవుడు తిరిగి ఇచ్చి వారి హృదయాలలో గొప్ప ఆనందాన్ని, సంతోషాన్ని నింపాడు. వారి బిడ్డల కోసము ఎంతగానో కన్నీరు కార్చారు. అటువంటి పరిస్థితులలో దేవుడు వారి బిడ్డల కొరకు కూడా ఎంతో అద్భుతమైన వాగ్దానాన్ని ఇచ్చి నెరవేర్చాడు. ప్రియులారా, ఈ రాత్రి అదే దేవుడు ఈ వాక్యము వినిచిన నీకు కూడా వాగ్దానము చేస్తున్నాడు. ఇప్పటి వరకు నువ్వు చాలా కన్నీటితో ఉండి ఉంటావు, దుఃఖముతో ఉండి ఉంటావు, సమస్యలని చెరలో వేధించబడుతూ ఉండి ఉంటావు, నిరీక్షణకు ఆధారము లేని పరిస్థితులు నీ జీవితంలో కలిగి ఉండి ఉంటాయి. నీ జీవితంలో మేలు కలుగుతుందన్న నమ్మికే లేని పరిస్థితులు నీవు అనుభవిస్తూ ఉండవచ్చు. నీ బిడ్డల గురించి చింత, నీ భవిష్యత్తును గురించిన బాధ, నీ యొక్క పనుల గురించిన వేదన, నీ నష్టాలు, నీ కష్టాలు అన్నింటిని బట్టి నువ్వు చాలా దుఃఖపడుతూ ఉండి ఉండవచ్చును. సర్వస్వాన్ని కోల్పోయినటువంటి పరిస్థితిలో ఉన్న నీతో దేవుడు ఈ రాత్రి మాట్లాడుతూ వాగ్దానమిస్తున్నాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను ఆ చెరలో నుంచి ఏ రీతిగా విడిపించాడో, ఈ రాత్రి ఏ చెర అనుభవంలో నీవుండి హృదయం నిండా వేదనతో, కంటి నిండా కన్నీరుతో నీ కుటుంబం కొరకు, వారి రక్షణ కొరకు, నీ బిడ్డల భవిష్యత్తు కొరకు, నీ ఆర్థిక ఇబ్బందుల కొరకు, నీ అప్పుల కొరకు, నీ అనారోగ్యత కొరకు, నీ ఆత్మీయ జీవితము కొరకు, నీవు చేస్తున్న పరిచర్య కొరకు నువ్వెంతగా వేదన చెందుతూ ఉండి ఉండవచ్చు. ఏడ్చి ఏడ్చి నీ జీవితంలో నువ్వు చాలా దుఃఖపడుతున్న పరిస్థితులలో ఉండి ఉండొచ్చు. అందుకే ప్రియులారా, ప్రభు ఈ రాత్రి మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వేడవక ఊరుకొనుము, నీ క్రియ సఫలమవుతుంది. ఆ చెరలో నుంచి నువ్వు బయటకు వస్తావు. నీ పిల్లలు తమ దేశాన్ని స్వతంత్రించుకుంటారని వాగ్దానము చేస్తున్నాడు. కాబట్టి ఈ రాత్రి నీ దుఃఖకరమైన ఏ పరిస్థితులనైనా సరే దేవుడు విడిపిస్తాను అని వాగ్దానము నీకిస్తున్నాడు. భవిష్యత్తులో మేలు కలుగుతుంది. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు నెమ్మదిగా ఉండు. సంతోషాన్ని నీవు అనుభవిస్తావు, ఆనందాన్ని నువ్వు అనుభవిస్తావు. నువ్వు అనుభవించిన చెర అంతా కూడా పోయి నీ జీవితంలో గొప్ప సంతోషకరమైన పరిస్థితులు నీ జీవితంలో వస్తాయని ప్రభు ఈ రాత్రి వాగ్దానము చేస్తున్నాడు. కాబట్టి ఆనాడు ఇశ్రాయేలు ప్రజల జీవితంలో వాగ్దానమిచ్చి నెరవేర్చి వారికి సంతోషం ఇచ్చినట్లుగా ఈ రాత్రి నీకు కూడా అటువంటి సంతోషకరమైన స్థితిలో నిన్ను కూడా ఉంచబోతున్నాడు. కాబట్టి ధైర్యముగా ఉండి భవిష్యత్తులో నీకు మేలు కలుగుతుందనే నిరీక్షణతో ఎదురుచూసి సంతోషముగా ఉండు. దేవుని యొక్క గొప్ప కార్యాలు నీ జీవితంలో నీవు చూడబోతున్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడవక ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము, నీ క్రియ సఫలమై జనులు శత్రువు దేశములో నుండి తిరిగి వచ్చెదరు అని లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితంలో ఉన్న పోరాటాలను బట్టి కన్నీరు కారుస్తున్న నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఏడువక ఊరుకో, కన్నీరు కార్చుట మాను అని ఒక చిన్న బిడ్డను తండ్రి ఓదార్చినట్లుగా దేవుడి రాత్రి మిమ్మల్ని ఓదారుస్తున్నాడు. నువ్వు దేని గురించి ఏడుస్తున్నావో ఆ క్రియ దేవుడు సఫలపరచబోతున్నాడు. నీ క్రియ సఫలమవుతుందని, నీ జీవితంలో ఒక కార్యము నేను చేయబోతున్నాను, అది ఎక్కడి నుండి చేస్తానో ఎలా చేస్తానో నీవు ఆలోచించొద్దు, నేను చేయబోతున్నాను, విశ్వసించు అని దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ కుటుంబాన్ని గురించి ఏడుస్తున్నావా? నీ భర్తకు రక్షణ లేదని ఏడుస్తున్నావా? మరణకరమైన వ్యాధిని బట్టి ఏడుస్తున్నావా? నీ శరీరంలో ఉన్న బాధను బట్టి నువ్వు ఏడుస్తున్నావా? నిందలు అవమానాల గుండా ప్రయాణిస్తూ నేనిక భరించలేకపోతున్నాను, ఇక నా వల్ల కాదు అని ఎవరికి కనబడకుండా ఒంటరిగా ఏడుస్తున్నావా? ఒకవేళ పైకి ధైర్యముగా కనబడుతూ ఏ బాధ లేనట్లుగా నవ్వుతూ కనబడుతూ లోలోనే కృంగిపోతూ దుఃఖపడుతూ ఉన్నావా? ఏడువక ఊరుకో. ప్రియ సహోదరి సహోదరుడా, కన్నీరు విడుచుట నీ కన్నీటిని బయటకు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్న నీ బాధ ఎవరికి చెప్పినా అవమానిస్తారేమో అని కృంగిపోతూ ఉన్నా కూడా ఈ రాత్రి నిన్ను విడిపిస్తానని వాగ్దానము చేసినాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరి దగ్గర నీ కన్నీరు కార్చొద్దు. దేవుని సన్నిధిలో ఈ రాత్రి మోకరించి కన్నీరు కార్చు. ఆయన సన్నిధిలో నీవు కార్చిన ప్రతి కన్నీటి బొట్టుకు కూడా ఎంతో విలువ ఉంది. నీ కన్నీటి ప్రార్థన నీ పరిస్థితిని మార్చివేస్తుంది. నీవెప్పుడైతే ఈ రాత్రి మోకరించి విరిగి నలిగిన హృదయముతో నీ ప్రతి పరిస్థితిని బట్టి కన్నీరు కార్చి ప్రార్థిస్తావో తప్పకుండా కన్నీటి ప్రార్థన డైరెక్ట్గా దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. నీవు కన్నీరు కారుస్తూ ఉండడము ఆయనకిష్టము లేదు. అందుకే నిన్ను విడిపించాలని, నీ కన్నీటిని తుడవాలని, నీ దుఃఖ దినములు సమాప్తములు చేయాలని ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో కన్నీరు కార్చు. నీ కన్నీటి ప్రార్థనను ఆయన త్రోసివేయడు. హిజ్కియాకు మరణకరమైన వ్యాధి వచ్చింది. దుఃఖముతో కుమిలిపోవాలి, దుఃఖముతోటే మరణానికి వెళ్ళిపోవాలి. కానీ దుఃఖిస్తూ ఊరకుండా, కన్నీరు కారుస్తూ ఉండిపోకుండా ప్రభు సన్నిధిలోనికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయన సన్నిధిలో కన్నీరు కార్చాడు. ఎందుకంటే ఆయన మాత్రమే తనను రక్షించగలడు. మరణము తప్పించుట ఆయన వశములోనే ఉందని హిజ్కియాకు తెలుసు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మొదటి ప్రయత్నముగానే దేవుని సన్నిధిలో కన్నీటి ప్రార్థన చేశాడు. కన్నీటిని చూడలేని ప్రభు వెంటనే దిగివచ్చాడు, వెంటనే జవాబిచ్చాడు. కన్నీరు కార్చొద్దు, ఏడువద్దు, ఊరుకో, నేను స్వస్థపరుస్తాను, నీ మరణాన్ని తప్పిస్తాను, నీకింకా పదిహేను సంవత్సరాల ఆయుష్కాలము నేనిస్తానని దేవుడు మాట ఇచ్చిన మాట ప్రకారంగానే ఆయుష్కాలమును పొడిగించాడు. హన్నా కూడా కృంగిపోతూ ఉంది. అవమానాలతో, నిందలతో, అనేక మాటలతో నలిగిపోతూ ఉంది. సహించలేని మాటలు, భరించలేని మాటలు హృదయాన్ని గాయపరుస్తూ ఉన్నాయి. గుండె చెదిరిపోతూ ఉంది. గుండె చెదిరిన పరిస్థితుల్లో పరిగెత్తుకుంటూ దేవుని సన్నిధికి వెళ్ళిపోయింది. అయ్యా, నేనిక తట్టుకోలేను, నేనిక భరించలేను, ఇక నాకు ఎక్కడి నుండి సహాయము లేదు, ఎవరిని నేను ఆశ్రయించనయ్యా, నీవు మాత్రమే నాకు కావాలి, ఈ గుండె బాధ నుండి నీవు మాత్రమే విడిపించాలయ్యా అని కన్నీరు కార్చింది, ప్రార్థించింది. కన్నీరు చూడలేని దేవుడు వెంటనే దిగివచ్చాడు, వెంటనే మాట్లాడుతున్నాడు. మరలా వచ్చే ఈ సమయానికి నీ గర్భాన్ని తెరుస్తున్నాను, భయపడకు, ఏడవకు, ఊరుకో, కన్నీరు విడుచుట మాను, సంతోషముగా ఇంటికి వెళ్ళు అని చెప్పాడు. దేవుని వాక్కు రాగానే ఆయన వాక్కు ఉన్నది ఉన్నట్లుగా నమ్మింది. ఇక అప్పటి నుండి కన్నీరు కార్చడము మానేసింది, దుఃఖముఖిగా కూడా ఉండటము మానేసింది. అంటే దిగులుగా ముఖము పెట్టుకోవడము కూడా మానేసిందంట. సంతోషముగానే ఉంది, నవ్వుతూనే ఉంది. ఇంకా గర్భము రాలేదు, ఇంకా కార్యము జరగలేదు. అయినప్పటికీ దేవుని మాట ఇచ్చాడు, తప్పక తన జీవితంలో నెరవేరుస్తాడు. ఆయన తన కన్నిటిని చూచాడు, ఆయన తన ప్రార్థన అంగీకరించాడు అనే గొప్ప విశ్వాసముతో సంతోషముగా ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అద్భుతము చేశాడు. ఆశ్చర్యకరముగా గర్భము తెరవబడింది. మరలా అదే సమయానికి దేవుడు కుమారుణ్ణి అనుగ్రహించాడు. ఈ రాత్రి దేవుడు నీ కన్నిటిని కూడా చూస్తున్నాడు. ఆయన సన్నిధిలో మొరపెడుతూ కన్నీరు కారుస్తున్న నిన్ను చూస్తున్నాడు. ఆయన అందుకే ఈ రాత్రి నీతో మాట్లాడుతున్నాడు. ఇక కన్నీరు విడవద్దు, ఏడవద్దు, ఊరుకో అని ఒక తండ్రిలా ఈ రాత్రి ఆయన నిన్ను ఓదారుస్తున్నాడు. నీ దుఃఖ దినములు నేను సమాప్తము చేయబోతున్నాను, సంతోష వస్త్రాన్ని నీకు ధరింపజేయబోతున్నాను. ఈ లోకములో ఏ మనుష్యులు నీకు సహాయము చేయకపోయినా భయపడవద్దు. ఎవరు నీ కన్నిటిని పట్టించుకోకపోయినా భయపడవద్దు. నీ కన్నీటికి ఈ లోకములో ఎవరు విలువ ఇవ్వకపోయినా భయపడవద్దు.
చూచి చూడనట్లుగా నిన్ను దాటి వెళ్ళిపోతున్నా భయపడవద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మాత్రం నిన్ను దాటి వెళ్ళిపోయేవాడు కాదు. నీ కన్నిటిని చూస్తున్నాడు, నీతో ఈ రాత్రి మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి అందువల్ల ఇక నీవు కన్నీరు కార్చొద్దు. దేవుని సన్నిధిలో మాత్రమే తగ్గించుకొని విరిగి నలిగిన హృదయముతో నీ హృదయమంతా విప్పి ప్రార్థించు. నీ పాపమంతా ఒప్పుకో. తెలిసి తెలియక చేసిన నీ ప్రతి దోషమును ఆయన సన్నిధిలో ఒప్పుకో. కన్నీటితో ప్రార్థించు. తప్పక ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీ కన్నిటిని ఆయన చూస్తున్నాడు కాబట్టి నిన్ను క్షమిస్తాడు. నీ పాపానికి రావలసిన శిక్షను ఆయన కొట్టివేస్తాడు. నీ రోగాన్ని కొట్టివేస్తాడు. నీ మరణాన్ని కొట్టివేస్తాడు. సంతోషకరమైన భవిష్యత్తును దేవుడు ఈ రాత్రి నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు గనుక ఆయనకు లోబడితే ఈ రాత్రి నీ జీవితాన్ని దేవునికి సమర్పించుకున్నట్లయితే, ఇక నుండి నేను ఎవరి దగ్గర కన్నీరు కార్చనయ్యా, నా బాధను నా భారాన్ని నీకే చెప్పుకుంటున్నాను, నీ సన్నిధిలోనే మొరపెట్టుకుంటానయ్యా అని ఆయన సన్నిధిలో కన్నీరు కారుస్తూ ప్రార్థన చేయి. ప్రియ సహోదరి సహోదరుడా, నీ ప్రార్థనకి జవాబు ఇచ్చే దేవుడు త్వరలోనే నీ జీవితంలో నీ దుఃఖ దినములను సమాప్తము చేసి సంతోషకరమైన భవిష్యత్తును నీకు, నీ కుటుంబానికి ఆయన ఇవ్వబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకానుసారమైన వ్యక్తుల మీద కాకుండా దేవునిపైనే ఆధారపడేటటువంటి గొప్ప జీవితాన్ని జీవించలాగన అటువంటి కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృపగలిగిన హస్తముల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మీ వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను నిమ్మలింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి ఏడవక ఊరుకో, కన్నీరు కార్చొద్దని మీరు మాకిచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఎంతమంది అయితే కన్నీరు కారుస్తూ దుఃఖపడుతూ ఎవరితో చెప్పుకోలేని బాధతో ఉన్నారో ప్రతి కుమార్తెను తాకండి తండ్రి, ప్రతి కుమారుణ్ణి తాకండి. పరిశుద్ధాత్ముడా, వారి హృదయములో ఉన్న బాధను, బాధకు కారణమైన ప్రతి విషయాన్ని కొట్టివేయండి. అయ్యా, ప్రతి కన్నీటిని సాక్ష్యముగా మార్చండి తండ్రి. నీవు కన్నీరు విడుచుట చూచాను, నీ ప్రార్థన నేను అంగీకరించానని హిజ్కియాతో ఏ విధముగా మాట్లాడారో అదే మాటను ఈ రాత్రి ప్రతి ఒక్కరితో మీరు సెలవిస్తున్నందుకు, వారి ప్రార్థన మీరు అంగీకరించున్నందుకై, వారి కన్నీటిని తుడిచి వేస్తున్నందుకు మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం తండ్రి. మరి ముఖ్యముగా మా ఆత్మీయ కుటుంబంలో అనేక మంది వారికున్న సమస్యలు అయా కామెంట్స్ రూపంలో నాకు తెలియజేస్తున్నారు తండ్రి. ప్రతి కామెంట్ మీద యేసు రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను. ప్రతి ఒక్కరిని నీ చేతుల్లో పెడుతున్నాను తండ్రి. ప్రతి సమస్య మీద మీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను అయ్యా. ఆ రక్తము హేబేలు రక్తము కంటే మరి శ్రేష్టముగా మొరపెట్టే ప్రతి జీవితంలో విడుదల ఇస్తుందని నమ్ముతున్నాను తండ్రి. నమ్మిన వారందరూ అద్భుత కార్యాలు పొందుదురుగాక తండ్రి. ఈ రాత్రి ఆత్మీయముగా పడిపోయిన వారిని లేవనెత్తండి. కుటుంబ రక్షణ కొరకు ప్రార్థిస్తున్న వారందరి కుటుంబాలకు రక్షణ దయచేయండి. ఆర్థిక బంధకాల నుండి విడిపించండి. అప్పుల బాధల నుండి విడిపించండి. ధనాన్ని కోల్పోయిన వారికి తిరిగి రెట్టింపు దయచేయండి తండ్రి. కుటుంబాలను కోల్పోయిన వారిని మీరు ఓదార్చండి అయ్యా. ఎవరు ఏది కోల్పోయారో, ఎక్కడైనా నష్టపోయారో తిరిగి ప్రతి దాన్ని కూడా మీరు వారికి సమృద్ధిగా దయచేయమని వేడుకొనుచున్నాం అయ్యా. అనారోగ్యముతో ఎంతమంది నలిగిపోతున్నారో తండ్రి, ఏ వ్యాధి వారిని వేధిస్తుందో ప్రతి వ్యాధి నుండి త్వరలోనే మీరు విడుదలను దయచేస్తున్నారని, వారి కన్నీటిని తుడుస్తున్నారని, కన్నీటికి బదులు ఆనందాన్ని మీరు దయచేస్తున్నందుకే నీకే కృతజ్ఞతలను చెల్లించుకొనుచున్నాం దేవా. కోర్టు బంధకాల విషయంలో ఎంతమంది దుఃఖముతో ఉన్నారో అయా అద్భుతము చేయండి. ల్యాండ్ సమస్యలతో ఎంతమంది దుఃఖముతో ఉన్నారో అద్భుతం చేయండి అయా. పొలము వివాదాల గురించి ఎంతమంది దుఃఖపడుతున్నారో అద్భుతం చేయండి. ఉద్యోగాలు రాక, వివాహాలు కాక, గర్భఫలములు లేదని ఉద్యోగ సమస్యలతో నలిగిపోతూ, వ్యాపారంలో సమస్యలతో నలిగిపోతూ, కుటుంబ కలహాలతో నలిగిపోతూ, భార్య భర్తల మధ్య విభేదాలతో నలిగిపోతూ, సొంత గృహములు లేక గృహాలు కట్టుకుంటూ మధ్యలో ఆగిపోయి ఎంతమంది ఈ రాత్రి నలిగిపోతున్నారో వారందరి దుఃఖాన్ని కూడా మీరు సమాప్తము చేయండి తండ్రి. అయ్యా, ప్రతి పనిని మీరు ఆశీర్వదించండి. పాడి పంటలను దీవించండి. చేతి వృత్తులను దీవించండి. డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలందరికీ మీరు తోడుగా ఉండండి. గర్భంతో ఉన్న బిడ్డలను ప్రత్యేకంగా ఈ రాత్రి మీ చేతుల్లో పెడుతున్నాను తండ్రి. మీ కృపను బట్టి నార్మల్ డెలివరీ అయ్యే విధముగా ఆశీర్వదించండి అయా. ఆరోగ్యకరమైన బిడ్డలను ఇస్తున్నారని నమ్మి మీకే స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ దినాన్ని మేము ముగిస్తుండగా అయా, ఈరోజంతా మా ఆత్మీయ కుటుంబానికి తోడుగా ఉన్నందుకై, వారు చేస్తున్న ప్రతి ప్రయత్నమును మీరు ఆశీర్వదించినందుకై, వారు వెళ్ళిన ప్రతి స్థలములో మీ దూతలను తోడుగా ఉంచినందుకై మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, ప్రతి బిడ్డను మరొకసారి నీ హస్తాల్లో అప్పజెప్తా ఉన్నాం. తండ్రి, మీరే జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే మమ్మల్ందరినీ మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.